ఇది ఇది వాస్తవానికి నేను మొన్న రీసెంట్గానే నేను కట్ చేసి పెడదాం అనుకున్నా. ఆ రోజు ఇది మొదటిసారిగా నేను ఇక్కడ సపోర్ట్ పెట్టినా. సపోర్ట్ పెట్టకపోతే చెట్టు ఆల్రెడీ పడిపోవు. ఎందుకంటే దీని ట్రంక్ చూడడానికి తొండం, ఈ తొండం ఎంత బలంగా ఉన్నది, దీని కాయలు కూడా మంచి టైట్ అయినాయి. ఇది చెట్టు మీదనే మాగితే మాత్రము ఇంకా అది అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం అట్లా ఒకటేసారి మాగవు. ఇప్పుడు కోతులు వస్తున్నాయి కాబట్టి ఎక్కడైనా ఒక పండు కనుక దానికి కనిపించింది అనుకో, ఇక ఈ చెట్టు మీద ఇరగబడ్డదంటే మొత్తం ఈ గెల గెలకే ఊడిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకోసం మళ్ళీ మొన్న మొత్తం పూర్తి స్థాయి కింద పడేటట్టు వంగితే ఇంకొకటి సపోర్ట్ పెట్టిందండి. అసలు ఇట్లా ఇంటూ గుర్తులాగా మనకు మంచి సపోర్టింగ్ కర్రలు ఉంటే మాత్రము ఈ విధంగా టైట్ అయ్యేదాకా మనం చెట్టు మీదనే ఉంచుకుంటే మాత్రము పండు చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఆల్రెడీ లైట్గా ఎల్లో కలర్కి మారుతున్నాయి, గ్రీన్ నుండి లైట్ ఎల్లో కలర్ అయితే వస్తున్నాయి. అంటే ఏంటంటే అర్థము మనకు పండు మారడానికి స్టార్ట్ అయినట్టే. ఇప్పుడు మనం ఈ విధంగా కట్ చేసి ప్రతి హస్తాన్ని కట్ చేయకుండా నేను ఇట్లా అంతకుముందు గతంలో కట్టేది కదా, కట్టిన తర్వాత దీనికి ఏదైనా మనకు గాలి తగలకుండా పెట్టే ప్రయత్నం చేస్తా. దానివల్ల ఏంటంటే ఒక జస్ట్ ఒక ఐదు రోజుల వరకే మనకి ఇది పండు మాగే అవకాశాలు ఉంటాయి. ఓకే అండి, ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనం చూసిన బొప్పాయి కాయలు అయితే కొంచెం సమయం పడుతుంది, ఒక టెన్ డేస్ పడుతుంది కావచ్చు. అది చెట్టు మీద ఉంటుంది కాబట్టి ఇది కట్ చేస్తాం కాబట్టి కంపల్సరీ మనకు దసరా టైం వరకు అంత, దసరా ఇంకొక పది రోజులు ఉన్నది, దసరా వరకు ఆ పది రోజులు కాదు, ఎనిమిది రోజులు దసరా ఉన్నది. ఇది ఈరోజు ఎట్లయితే సాయంత్రం కట్ చేసే ప్రయత్నం చేస్తాను నాకు టైం ఉన్నప్పుడు. ఇది అయిపోగానే మనం ఇక్కడ కట్ చేస్తాం కదా, మళ్ళీ దీనికి ఇంకొక రెండు నెలల వరకు, ఇంకొక మూడు నెలల వరకు అయినా కానీ ఈ గెల అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఈ పిలక ఇప్పుడు మూడు నెలల పిలక, మూడు నెలల పిలక అంటే మనకు ఆటోమేటిక్గా ఇది ఎనిమిది నెలల వరకు మనకు గెల స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఇది కట్ చేసిన తర్వాత ఇది డెవలప్ అవుతుంది, మళ్ళీ ఇది వచ్చేస్తుంది. ఇది మాత్రం తీసేస్తా. తీసేస్తే ఏంటంటే బలం అనేది కంప్లీట్గా ఎక్కువ ఉండకుండా దీనిలో ఏంటంటే మేనేజింగ్ ఏంటంటే మనం ఈ అరటిలో పిలకలు ఎక్కువ ఉండొద్దు, ఒకటి లేదా రెండు. ఒకటేమో మనకు గెలస్తుంది ఆటోమేటిక్గా, ఒకటేమో ఈ గెల కట్ చేసే ముందు మనం ఒకటి వదిలిపెట్టుకుంటే అది కట్ చేయగానే మళ్ళీ ఇది సెట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అవకాశం ఉంటే మాత్రం ఒక అరటి పిలక పెట్టుకోండి. అది మంచి నాణ్యతమైనటువంటి పిలకలు కావాలంటే మనకు ఒకటి రెండు అయితే నేను ఇవ్వగలుగుతా. కాకపోతే జీనియన్ వెరైటీకి సంబంధించింది కాబట్టి తినడానికి అనుకూలంగా ఉన్నటువంటి చెట్లు చాలా బాగుంటుంది, అది పెట్టుకుంటే చాలా మంచిది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.